చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. అర్ధచంద్రుడి ఆసనమై అమ్మా నిన్ను సేవించే. అర్ధచంద్రుడు ఆసనమై అమ్మా నిన్ను సేవించే. అష్టాదశ పీఠేశ్వరి నీవేనని ఆతృతతో పూజించాము. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. లేత వెన్నెల పూయుచునుండగా మాత నిన్ను దర్శించితిమి. లేత వెన్నెల పూయుచునుండగా మాత నిన్ను దర్శించితిమి. చక్కని తల్లి నీ ముఖకాంతులు ఒకసారిగా మెరిసెనుగా. చక్కని తల్లి నీ ముఖకాంతులు ఒక్కసారిగా మెరిసెనుగా. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. శక్తి స్వరూపిణి నీవే అంటూ భక్తితో స్తోత్రము పఠయించి. శక్తి స్వరూపిణి నీవే అంటూ భక్తితో స్తోత్రము పఠించి. పుణ్యముసగెని శ్రీపాదాలకు పువ్వులు పెట్టి మొక్కితిమి. పుణ్యముసగెని శ్రీపాదాలకు పువ్వులు పెట్టి మొక్కితిమి. చంద్రవంకతో తేజముగా మా చెంత చేరిన లలితాంబ. మా చెంత చేరిన లలితాంబ.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.